హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని tailoring tips అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ అనేది మనకి షోల్డర్కి తిన్నగా ఉండాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. సో ఇది అయిపోయిన తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా వేసేసుకోండి పాదం నుంచి డిఫరెన్స్ తోటి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఇంకో స్టిచ్ వేసేసేయండి చంక దగ్గర నుంచి. చాలామంది అడుగుతున్నారు షేప్ బెల్ట్ జాయింట్లు పడుతున్నాయి అక్క, కొంచెం నీట్గా వచ్చేటట్టు ఎలా కుట్టుకోవాలని. సో దానికోసం కూడా ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మీకు అతుకులు పడతాయి అని తెలుస్తుంది కదా, దాన్ని ఏం చేయాలంటే ఫస్ట్ రెండోది కూడా నేను జాయిన్ చేసేస్తాను, ఆగండి. ఇవి డాట్స్ కూడా రెండోది కూడా డాట్స్ వేసేస్తున్నాను. తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గరున్న డాట్ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను షేప్ బెల్ట్ చూపిస్తాను మీకు. ఫస్ట్ మీకు అతుకులు వస్తున్నాయి అని తెలిస్తే అది ఫస్ట్ పెట్టుకోవాలండి, పాదం వైపు పెట్టుకోవాలి. సో నా దగ్గర చూడండి అసలు ఫ్యాబ్రిక్ అనేది లేదు. సో దీన్ని నేను అతుకులు వేసి మరీ తయారు చేస్తున్నాను అనమాట. అలాంటప్పుడు బయటకు కనిపించకూడదు. ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్ వైపుకి రావాలి అంటే మనకి ఏ షేప్ అయితే మీకు మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఈ క్లాత్ నేను అన్నీ కూడా జాయింట్లు వేసేస్తాను. ఇంకో ఇలా నీట్గా పెట్టేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. కంపల్సరీ టాప్ స్టిచ్ అనేది ఉండాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కొంచెం క్రాస్ పడుతుంది. ఇవన్నీ అతుకులేస్తే తప్ప మనకి రాదండి. ఇలాగ ఇది కూడా నీట్గా స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా కొద్దిగా జాయింట్ పడుతుంది. ఇన్ని జాయింట్లు వేస్తే కానీ మనకి బ్లౌజ్ అనేది రెడీ అవ్వదు. సో ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. సో మనకి ఎక్స్ట్రా క్లాత్ కూడా కావాలండి. ఒకటే లేయర్ వేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట. అంటే ఫినిషింగ్ నీట్గా ఉండదు, ఫ్రంట్ పార్ట్ కూడా జారిపోయినట్టు వస్తుంది. సో నేనైతే ఇంకొక లేయర్ కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లైనింగ్ లేకపోతే వేరే క్లాత్ అయినా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇదైతే నాకు ఉక్సు పట్టి కాజాపట్టి ఉంది, అది పాదం వైపు పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇలాగా నీట్గా పెట్టుకుని చూసుకోండి ఎటు కరెక్ట్గా వస్తుందో. ఇలా పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా రైట్ సైడ్ వైపుకి వచ్చేస్తుందండి. అతుకులున్నా కూడా మనకి కనిపించదు, పళ్ళు కవర్ అయిపోతుంది కదా. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలా నీట్గా. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మీకు నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, మనకి ఒరిజినల్ క్లాత్ నెక్ దగ్గర కట్ చేసింది, అది వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్కి వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఎలా చూసుకోవాలి, మనకి ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుంటే మీకు ఇది మంచిగా మనకి ఎడమ చేతి వైపుకి వస్తుంది. అప్పుడు లుక్ అనేది నీట్గా ఉంటుంది. ఇంకో ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి.
ఇలాగ. అంతేనండి. చూసారా, ఇలా చేశారంటే మనకి ఎంత అతుకులు పడినా కూడా బయటకు కనిపించదు అనమాట. మీరు అసలు అతుకులు పడేది పాదం వైపు పెట్టుకోవాలి ఫస్ట్, తర్వాత సైడ్ జాయింట్ వైపు వచ్చేది పాదం వైపు పెట్టుకోవాలి. ఈ టిప్పు వాడారంటే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. కస్టమర్స్ కూడా అతుకులు అనేవి బయటకు కనిపిస్తున్నాయని కంప్లైంట్ కూడా రావన్నమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దానికి జాయిన్ చేసామంటే సరిపోతుంది. Thank you for watching.